జై శ్రీమన్నారాయణ. అప్పుడు లక్ష్మణస్వామికి వైద్యం చేయాలనే భావంతో సుషేణుడు అన్న ఆయన వాళ్ళందరికీ ఇలా చెప్పాడు. సంజీవకరణి, విశల్యకరణి అన్న ఔషధాలు ఉన్నాయి. విశల్యకరణి అంటే బాణపు ముక్కలు ఏవైనా లోపల దిగబడిపోతే ఈ విశల్యకరణి తగిలించినట్లయితే బయటకు వచ్చేస్తాయి. మరణించాక వాడిని బ్రతికించేది సంజీవికరణి. ఈ రెండూ కూడా పాలసముద్రం వద్ద ఉన్నాయి. ఈ రెంటినీ కూడా ఒక పర్వతముపై నిక్షిప్తం చేసి ఉంచాను. దాన్ని కనుక తీసుకొని వచ్చినట్లయితే మన లక్ష్మణుడు బ్రతుకుతాడు అని చెప్పేసరికి ఆంజనేయ స్వామి తీసుకుని వచ్చాడు. ఈయన తీసుకొని వస్తున్న సంజీవి పర్వతము గాలి సోకినందువలన మరణించినటువంటి వానర వీరులందరూ నిద్రలేచారు. మరి మరణించిన రాక్షస వీరులు నిద్రలేవలేదా అని అంటే వాళ్ళకేం ఈ సంజీవీ పర్వతం గాలి సోకలేదా అని అంటే అసలు మరణించిన రాక్షస వీరులెవరు యుద్ధరంగంలో లేరు. ఎందుచేత అంటే రావణాసురుడు చాలా పెద్ద పేరు ప్రతిష్టలు కలిగిన వాడు కనుక మా వాళ్ళు ఇంతమంది మరణించారు అని అంటే చిన్నతనమని ఏ రోజుకు ఆ రోజు మరణించిన వారినందరినీ సముద్రంలోకి తోయించేస్తున్నాడు కనుక వాళ్ళెవ్వరికీ గాలి సోకలేదు, వాళ్ళు బ్రతికే ప్రమాదం జరగలేదు. లేచాడు లక్ష్మణుడు. ఆ తర్వాత యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని గగనం నుండి దేవతలు చూస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు, ఈ యుద్ధాన్ని ఎవరి యుద్ధంతో పోల్చవచ్చును? ఆకాశమును దేనితో పోల్చగలం? గగనమునకు గగనమే సామ్యం. అలాగే సముద్రం ఎలా ఉంటుంది అంటే మా ఊర్లో చెరువులా ఉంటుంది అని పోల్చలేము కదా. సాగరమునకు సాగరమే ఉపమానము. రామ రావణయోర్యుద్ధం రామ రావణయోరివ. రామ రావణ యుద్ధానికి రామ రావణ యుద్ధమే సదృశ్యం, కానీ మరొకటి పోల్చుటకు అవకాశం లేదు.
రామరావణులు ఇరువురూ యుద్ధం చేస్తున్నారు. రథం మీద రావణాసురుడు ఉన్నాడు, దిగువన రామచంద్రుడు ఉన్నాడు. ఇది చూచాడు ఆంజనేయ స్వామి. స్వామి, ఇది సమానమైన యుద్ధం కాదయ్యా, నీవు నన్ను అధిరోహించు అన్నాడు. అప్పుడు ఆంజనేయుని అధిరోహించాడు రామచంద్రుడు. యుద్ధం చేస్తున్నాడు. రావణుని బాణం ఒక్కటి కూడా రామచంద్రునికి తగలటం లేదు. రామచంద్రుని బాణములు అన్నీ కూడా రావణునికి తగులుతున్నాయి. ఏమిటి కారణం అని ఆలోచించాడు రావణుడు. గొప్పతనం రామునిది కాదు, ఆ క్రిందనున్నాడే ఆంజనేయ స్వామి, ఆయనది గొప్పతనం. ఎందుచేత? నేను ప్రయోగించేటప్పుడు ఒకలాగా ఉంటాడు, ప్రయోగం చేసిన తర్వాత బాణం రామచంద్రుని వద్దకు వెళ్ళేలోగా ఈయన అటు ఇటు కదలటం వలన ఆ బాణం తగులుట లేదు. కనుక ముందు వాహనమైన ఆంజనేయుని కొడితే అప్పుడు దొరుకుతాడు రామచంద్రుడు అని ఆంజనేయ స్వామి మీదకు బాణ ప్రహారం చేశాడు రావణాసురుడు. అంతకుముందు రావణుని బాణములు తగిలినా రామచంద్రుడు సరకుగొనలేదు. కానీ ఆంజనేయ స్వామికి తగిలేటప్పటికీ కోపం వచ్చింది. ఆంజనేయ స్వామికి ఆనందం పెరుగుతున్నదట. ఆహా, మా రామచంద్రుని కోసమని ఒక బాణపు దెబ్బ తినే భాగ్యం నాకు లభించిందే, ఎంత అదృష్టం, ఎంత అదృష్టం అని ఆంజనేయ స్వామి సంతోషపడ్డాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడు? శార్దూలం పులిలా ఉన్నాడట. పెరిగిపోతున్నాడు ఆనందంతో. పూచిన సింసుపా వృక్షంలా ఉన్నాడు ఆంజనేయ స్వామి. కానీ రామచంద్రుడు దృష్ట్వా ప్లవగ శార్దూలం చూచాడు ఆంజనేయ స్వామిని. చూచేటప్పటికీ కోపం వచ్చింది. మా ఆంజనేయ స్వామిని కొడతావురా? ఆంజనేయ స్వామికి బాణ ప్రహారం తగిలేటప్పటికీ రామచంద్రునికి కోపం వచ్చింది. తన పరాక్రమాన్ని చూపించాడు. ఎలా ఉన్నాడు రామచంద్రుడు? కోపస్య వశమే ఇవాన్ అని కోపమునకు వశ్యుడైపోయెను అని వాల్మీకి చాలా అందంగా ప్రయోగిస్తాడు. ఈయన అడిగిన ప్రశ్నలలో జితక్రోధ కహ అని అడిగాడు. రెండు ప్రశ్నలు అడిగాడుట ఈయన. జితః క్రోధః కహ ఒకటి, 16వ ప్రశ్న కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని కోపమును జయించిన వాడెవరు అని. ఎవరికి కోపం వస్తే దేవతలు కూడా భయపడిపోతారో అని చివర ప్రశ్న. అంటే అర్థం ఏమిటి? రామచంద్రునికి కోపం ఎప్పుడూ తన వశంలో ఉంటుందిట. 14,000 మంది ఖరదూషణులను చంపవలసి వచ్చింది. కోపం రాకపోతే చంపటం కుదరదు కదా. అందుచేత ఆయన క్రోధమాహారయద్రామః అని కోపమును కాసేపు నాపై ఆవహించి ఉండవలసినది అని ఆ కోపాన్ని తనపై ఆరోపించుకుని యుద్ధం చేశాడు. కానీ ఈవేళ ఆంజనేయ స్వామికి దెబ్బలు తగిలితే కోపస్య వశమే ఇవాన్, కోపానికి వశ్యుడైపోయాడట రామచంద్రుడు. మిగిలిన విషయాలు తరువాతి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి, రామానుజదాసి.